కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న తిరుపతిలో నగరపాలక సంస్థ నిర్లక్ష్యం వ్యవహరిస్తుంది. ముప్పై నుంచి నలభై అంకణాల స్థలంలో జీ ప్లస్ వన్ పర్మిషన్లు తీసుకుని ఆరు అంతస్తుల బిల్డింగ్ కడుతున్నా పట్టించుకోని పరిస్థితి నెలకొంది. కొన్ని భవనాలు విద్యుత్ వైర్లకు తగులుతున్నా విద్యుత్ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నారని, ప్రమాదం జరిగితే ఎవరిది బాధ్యత అని ప్రశ్నిస్తున్నారు నగరవాసులు. ఈ పరిస్థితిపై మరింత సమాచారం తిరుపతి నుంచి మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
తిరుపతిలో నగరపాలక సంస్థ నిద్రమత్తులో ఉందని చెప్పుకోవచ్చు. పర్మిషన్లు జీ ప్లస్ వన్ టూ ఉన్నా కానీ ఇక్కడ జీ ప్లస్ సిక్స్ వరకు వేస్తున్నా కానీ ఇంతవరకు పట్టించుకునే నాదులు లేదు. అందులో కూడా డివియేషన్స్ పూర్తి స్థాయిలో డివియేషన్ చేస్తున్న కడుతున్న బిల్డింగ్లు కూడా మనం చూస్తున్న దృశ్యాలు అయితే చూడొచ్చు. ఇక్కడ చాలా వరకు కూడా ఇది దారిలో వెళ్ళే వాళ్ళకే కాకుండా ఇటు గుండా తీవ్ర ఇబ్బందులు పడే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది విద్యుత్ తీగలు తెగి కూడా ఇక్కడ మనుషులపై పడే అవకాశం ఉన్న నేపథ్యంలోనే ఇది తక్షణం ఇది కమిషనర్ కావచ్చు, అదేవిధంగా మున్సిపల్ అధికారులు కావచ్చు స్పందించాలని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్న లోకల్గా వాళ్ళు కొంతమంది చెప్తున్నారు. కొంతమంది మనతో పాటు ఇక్కడ స్థానికులు ఉన్నారు, వాళ్ళని మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. అన్న చెప్పండి అన్న, ఏంది ఇక్కడ ఏం జరిగింది అసలు?
ఇది పక్కన బిల్డింగ్ అతనికి మనం ఎన్నిసార్లు చెప్పాము, వాళ్ళు ఏమో నిర్లక్ష్యం వైఖరిగా ఉన్నారు. తర్వాత ఇక్కడ స్కూల్ పిల్లలు వెళ్ళే నిత్యం ఎనిమిది గంటలు అంటే స్కూల్ పిల్లలు వెళ్తూ ఉంటారు, వాళ్ళ ప్రాణ నష్టం జరిగేదానికి ఆస్కారం ఉండదు. అదేవిధంగా ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ కూడా పెట్టాలనుకున్నారు. మేము దానికి ఒక అబ్జెక్షన్ లెటర్ కూడా పెట్టాము. ఇక్కడ పెడితే ఎందుకంటే ఇక్కడ దావా తర్వాత మాకు దారి ఉండదని చెప్పేసి ఇవన్నీ చెప్తున్నాం. వీళ్ళు నిర్లక్ష్యం చేయడం వల్ల ఈరోజు ఒక ప్రాణం ఒక ప్రాణానికి తుటిలో తప్పింది. సో అదేవిధంగా విద్యుత్ అధికారులు కూడా దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత ఏ రోజు ఏమైనా జరుగుతుందని మాకు అర్థం కాకుండా ఉండదు. ప్రతిరోజు మేము చెప్పించుకుంటా ఉంటే వాళ్ళు ఓనర్ కానీ బిల్డర్ కానీ స్పందించడం లేదు. ఇది మీ సమస్య.
ఇది మరి కొంతమంది కూడా పక్కన అన్న మీరు పక్కన దీని పక్కన ఉన్నారు, విద్యుత్ తీగలు పడి మనుషుల మీద పడతా ఉంది, దీన్ని మీరు ఏమనుకుంటారు?
ఇది ఒకటో ఒకటి రెండు సార్లు కాదు, ఇది మూడోసారో నాలుగోసారో నాకు తెలిసి. ఇప్పటికీ this the third time ఇలానే జరుగుతూనే ఉంది. ప్రతిసారి వైర్ కట్ అవుతూ ఉంది, ఎవరి మీద ఒకరికి ఇది జరుగుతూనే ఉంది. మున్సిపాలిటీ అధికారులు దీనికి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఇది అందరికీ ప్రమాదకరమైన విషయమైంది. ఇది అందరూ క్లియర్ చేయాలి దీన్ని.
అన్న మీరు ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు, ఇక్కడ ఏం జరిగింది అసలు? వైర్ పడింది అని చెప్పేసి అంటున్నారు, ఏం జరిగిందన్న?
మేము ఇక్కడ నాలుగు సంవత్సరాల నుంచి ఉంటున్నాము. వీళ్ళు రెండు సంవత్సరాల ముందు బిల్డింగ్ కట్టడం స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన ప్రతిరోజు నుంచి ఇసుక రోడ్లో వేయడము, ఇసుక రోడ్లో వేయడం వల్ల వాహనదారులు వెళుతూ ఇసుక జారిపడి చాలా వరకు ప్రమాదాలు జరిగినాయి.
ప్రతిసారి.
మేము వాళ్ళ బిల్డింగ్ పక్కనే ఉండడము, మా ఓనర్స్ వాళ్ళు ఉండడము, మా చిన్నపిల్లల కింద నడుస్తుంటే కూడా చాలాసార్లు రాళ్ళు కింద పడినాయి. ఈరోజు పెద్ద ప్రమాదమే జరిగింది.
చ- కరెంటు ట్రాన్స్ఫర్ వైరు ఈ యొక్క ఇటుకరాళ్ళు పైకి లాగడం వల్ల ఆ యొక్క ఇటుకరాళ్ళు యొక్క ట్రే కరెంటు వైర్లకి తగలడం వల్ల ఒక పెద్ద అటువంటి హై టెన్షన్ వైరు కట్ అవ్వడం వల్ల జస్ట్ మా కింద ఉన్నటువంటి మహిళకి చావు బతుకులో నుంచి జస్ట్ ప్రమాదాన్ని తప్పించుకునింది. మా పిల్లలు కూడా స్కూల్ బయలుదేరే టైము, అందులో ట్రాక్టర్లు వాళ్ళు యొక్క వేస్టేజ్ని చెత్త వాళ్ళంతా కూడా ఉన్నారు. సుమారు ఈ యొక్క సంఘటన ఒక ఐదారు మందికి మరణానికి కారణమై ఉంటుంది. మున్సిపల్ అధికారులు కానీ విద్యుత్ అధికారులు కానీ ఎంతమంది చెప్పినా కూడా పట్టించుకోవడం లేదు. ఈ రోజు అసలు పెద్ద ప్రమాదానికి కారణం ఈ బిల్డింగ్ నిర్వాహకులకి చర్యలు తీసుకోవాలని కోరుకుంటాం.
ఇది మొత్తం మీద మనం చూస్తున్న దృశ్యాలు కూడా వచ్చి విద్యుత్ అధికారులు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుంటాం.
పూర్తి బాధ్యత వహిస్తాననేసి మళ్ళీ మళ్ళీ లైన్ మీద వేసా లైన్ మీద వేశారు
అన్న చెప్పండి అన్న, ఇప్పుడు ఇంటి పక్కనే వైరు పోతా ఉంది, ఇంటి పక్కన వైరు పోతా ఉన్నది, తెగి పడి పడిపోతుంది, మీరు అసలు పట్టించుకుంటారు పట్టించుకోరు?
అన్న. ఆల్రెడీ మేము చే ఒకసారి తెగిపోతే వచ్చి చేశాము. ఈరోజు మళ్ళీ వేశారు. వాళ్ళకి కరెంట్ కనెక్షన్ కట్ చేస్తున్నాము. మా ఏఐ గారితో వచ్చి మాట్లాడతారు వాళ్ళు. ఏదన్నా
అది కాదు, ఇప్పుడు ప్రాణ నష్టం జరిగితే అంతవరకు మీరు ఇలా ఇలాగానే మీరు ఉంటారా లేకపోతే దాని చర్యలు తీసుకుంటారా?
చర్యలు తీసుకుంటున్నాము. ఇమీడియట్లీ ఎటు ఇప్పుడు తెగబడి ఇమీడియట్లీ మేము సప్లై ఆఫ్ చేయించాం. మీకు ఇమీడియట్లీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకి ఇమీడియట్లీ స్పందిస్తున్నాం. పది నిమిషాల్లో మాకు ట్రిప్ అవ్వడం ఇమీడియట్లీ వస్తున్నాం. ఇక్కడ జరిగింది మా ఏఐ గారికి ఇంటిమేషన్ ఇచ్చున్నాము, వస్తున్నారు. అంతలో మేము రెడీ చేస్తున్నాం సప్లై.
ఇది వైర్లు ఇప్పుడు ఒకటి కాదు, ఇంతకుముందు గతంలో కూడా రెండు మూడు సార్లు ఈ హై టెన్షన్ వైర్ తగ్గి ఇక్కడ చాలా అగ్ని ప్రమాదం అయితే జరిగింది.
ఆల్రెడీ ఆల్రెడీ నోటీస్ ఆల్రెడీ అతనికి నోటీస్ ఇచ్చ
ఈరోజు మళ్ళీ ఒక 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 ఆవిడ మీద పడిందని చెప్పేసి ఇక్కడ స్థానికులంతా కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాన్ని మీరు ఏం చెప్తారు?
ఆల్రెడీ మా ఏఐ గారికి ఇంటిమేషన్ ఇచ్చున్నాము, వాళ్ళు నోటీస్ ఇచ్చున్నారు. ఆ నోటీస్ ప్రకారం వాళ్ళకి సప్లై ఇప్పుడు ప్రజెంట్ కట్ చేస్తున్నాం. అతను ఆల్రెడీ మాకు ఈ విధంగా జరిగితే ప్రజెంట్ మాకు సప్లై కట్ చేయవచ్చు అనేసి లెటర్ ఇచ్చున్నారు కాబట్టి ప్రజెంట్ అతనికి సప్లై కట్ చేస్తున్నాం. మున్సిపల్ అధికారి నుంచి వాళ్ళు అప్రూవల్ తెచ్చుకుంటేనే మేము సప్లై ఇవ్వడానికి రిటర్న్.
ఇది మొత్తం మీద చూసుకుంటే ఈ తిరుపతి నగరంలో మున్సిపల్ కార్పొరేషన్లో అంటే అవినీతి కట్టడాలు ఎక్కువైపోతున్నాయని చెప్పుకోవచ్చు. దీనికి తగ్గట్టుగా ఇప్పటికే పర్మిషన్లు G plus one G plus two ఉన్నా కానీ ఏ జీ ప్లస్ సిక్స్ వరకు కట్టుకుంటూ ఉంటే కూడా మున్సిపల్ అధికారులు మాత్రం కళ్ళు మూసుకునే ఉన్నారనేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ తీవ్ర ప్రమాదాలు జరుగుతున్నా కానీ విద్యుత్ శాఖ అధికారులు కూడా పట్టించుకోవడం అనే విమర్శలు అయితే గత వస్తున్నాయి. ఇక్కడున్న స్థానికులు చెప్తున్న ప్రకారం కొంతమందికి త్రుటిలోనే ప్రమాదం తప్పిందనేసి కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ రాజేష్తో కిరణ్, తిరుపతి నగరం నుంచి.